లాస్ట్ వీడియోలో గార్డెన్ అంతా చూసారు కదా, సో అదే రోజు తీసిన వీడియో అనమాట. లెంగ్త్ ఎక్కువైపోతుందని చెప్పి ఇంకొక వీడియో చేశాను. మనకి గార్డెన్లో ఆకుకూరలు అయితే ఏం లేవు, అక్కడక్కడ కొద్దిగా పొన్నగంటి కూర, చుక్కకూర తప్పించి. సో ఈరోజు అయితే నేను పాలకూర, తర్వాత కొత్తిమీర, ఇంకా ఉల్లిగడ్డలు ఉన్నాయి, కొత్త పాయలు అనుకుంటా, మొక్కలు వచ్చేసినాయి అనమాట అన్నీ. సో అవి దాంతోపాటు తోటకూర కూడా చాలా చూడండి, ఈ బ్యాగ్ నిండా సేవ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా తోటకూర విత్తనాలే. ఎప్పటికప్పుడు గార్డెన్లో రెడీ అయినవన్నీ నేను ఎండిపోయాక తీసి ఇట్లా సేవ్ చేసి పెట్టుకుంటాను. ఇంకా ప్రతిసారి విత్తనాలు కొన్న అవసరం లేకుండా. అంటే అన్ని సీడ్స్ సేవ్ చేయలేము, తోటకూర అయితే ఎక్కువగా వస్తాయి కాబట్టి సేవ్ చేసుకోగలుగుతాము. పాలకూర అవి అంటే చాలా టైం పడుతుంది. చుక్కకూర కూడా ఈజీగా సేవ్ చేసుకోవచ్చు విత్తనాలు, కొన్ని మొక్కలు వదిలిపెట్టేసుకుంటే. ప్రస్తుతానికైతే నేను తోటకూర విత్తనాలని జస్ట్ కొంచెం ఆ ఫ్లవర్స్లా ఉంటాయి కదా, అదంతా ఇట్లా నలిపితే సీడ్స్ వచ్చేస్తాయి. నేను దాదాపు నాలుగైదు టబ్స్లో వేసాను అన్నీ కూడా. ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి మొలకలు కూడా వచ్చేసాయి. అది మళ్ళీ నెక్స్ట్ టైం ఏదైనా వీడియో చేసినప్పుడు మీకు షేర్ చేస్తాను వచ్చిన మొలకలన్నీ కూడా. దీంతోపాటు మన పాలకూర సీడ్స్ కూడా లాస్ట్ టైం చూపించా కదా, మొత్తం వర్షాలకి పురుగు తినేసి చాలా దారుణంగా పోయినాయి. ఈసారి వేసిన పంట అంతా పోయినట్టు అయిపోయింది. ఇంకా చిక్కుడు గింజలు, సొరగింజలు, అలానే కాకరకాయ విత్తనాలు ఇవన్నీ కూడా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. వన్ ఆర్ టూ డేస్ అట్లా నానితే చాలా తొందరగా మొలకలు వస్తాయని చెప్పి. మన మిద్దె తోటలో ఎప్పటికప్పుడు మనం సీడ్స్ పెట్టుకుంటూనే ఉండాలి. జస్ట్ పెట్టిన ఏదైనా ఒక సీడ్ పెట్టి ఒక పదిహేను రోజులు అవ్వగానే మళ్ళీ ఇంకొక బ్యాగ్లో కానీ టబ్లో కానీ వేసుకుంటే మళ్ళీ మనకి ఇవి ఇవి హార్వెస్ట్ చేసుకోగానే అవి రెడీ అవుతాయి. లేకపోతే మనం రెగ్యులర్గా హార్వెస్ట్లు తీసుకోవడానికి అవ్వదన్నమాట. అందుకని కంపల్సరీ అన్నీ కూడా ఒక్కొక్కటి కూడా త్రీ సెట్స్ లాగా ఉండాలి. అలా అయితేనే మనకి రెగ్యులర్ హార్వెస్ట్లు వస్తాయి. ఇవైతే సరదాగా ఉల్లి కోడలు ఉంటాయి కదా, వాటి కోసం అని చెప్పి పెడుతున్నాను నేను. ఉల్లి పంట కోసం మాత్రం కాదు, ఉల్లికాడలు బాగుంటాయి కదా, స్ప్రింగ్ ఆనియన్ వస్తాయి, అందుకోసం అని చెప్పి ఒక ఆరేడు ఉల్లిపాయలు ఉంటే అవన్నీ కూడా నాటుకున్నాను. దీంతోపాటు బెండగింజలు నానబెట్టాను.
ఆ బెండ గింజలన్నీ కూడా ఈ టబ్లో ఒక నాలుగైదు గింజలు పెట్టుకున్నా. ఇంకా వేరే చోట అంటే ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ అక్కడక్కడ అక్కడక్కడ పెట్టుకున్నాను. దీంట్లో ఆల్రెడీ పొట్ల పొట్ల గింజలు పెట్టాను ఫిఫ్టీన్ డేస్ బ్యాక్. అవి మొలకలు వచ్చాయి ఆల్రెడీ. దీంట్లోనేమో చిక్కుడు గింజలు పెడుతున్నాను. ఇందులో ఎయిర్ పొటాటో ఉండేది, అయిపోయింది క్రాపు, పెద్ద ఎక్కువ ఏం రాలేదు. టూ హార్వెస్ట్లు తీసుకున్నాను అంతే, అయిపోయింది. తర్వాత ఇక ఇప్పుడైతే ఇవి ఈ టబ్స్ అన్నీ ఖాళీ అయిపోయాయి. చామంతి మొక్కలు పెట్టాను లాస్ట్ టైము, బట్ వర్షాలకి చాలా మొక్కలు పోయాయి. అక్కడొకటి అక్కడొకటి అట్లా కొద్దిగా ఉన్నాయన్నమాట చామంతులు. ఆల్రెడీ మీకు వీడియోలో చూపించా కదా, ఒక పది పదిహేను మొక్కలు ఉన్నాయి. కలర్స్ కూడా ఏమి ఉన్నాయనేది పెద్ద ఐడియా లేదు. అందుకే ఈ టబ్స్ అన్నీ కూడా మళ్ళీ చక్కగా మట్టి, మనం ఆకుకూరల విత్తనాలు కానీ ఏ విత్తనాలైనా వేసుకునేటప్పుడు మట్టి ఎప్పుడు లూజ్గా ఉంటే అవి తొందరగా మొలకొచ్చి త్వరగా పెరుగుతాయి. ఎప్పుడైతే మట్టి గట్టిగా ఉంటుందో అవి వేర్లు విస్తరించడానికి వాటికి ప్లేస్ ఉండదన్నమాట. సో ఎయిర్ సరిగా తగలక మొక్క ఇట్లా చిన్న మొక్కగా ఉండగానే ఆకులు పండిపోవడము, మొక్క సరిగా ఎదగకపోవడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి మనకి వ్యవసాయం చేసేటప్పుడు పొలం దున్నుతారు కదా, మనకి ఎడ్లు అవన్నీ పెట్టుకొని నాగలితో, అంటే ఇప్పుడు అన్నిటికీ కూడా మిషన్స్ వచ్చేసాయి కానీ అట్లా దున్ని అప్పుడు విత్తనాలు వేసుకుంటారు కదా. సేమ్ మనం ఈ టెర్రస్ మీద చిన్న చిన్న పార్ట్స్లో కూడా మట్టిని ఎప్పుడు కూడా లూజ్గా చేసుకొని అప్పుడు సీడ్స్ వేసుకుంటే త్వరగా మొలకలు వస్తాయి. ఇంకా విత్తనాలన్నీ వేసేసాను. చాలా చీకటి అయిపోయింది అనమాట ఆ రోజు. ఇక నెక్స్ట్ డే మార్నింగే ఈ హార్వెస్ట్ ఉంటే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. కొద్దిగానే ఉన్నాయి. ఈ వంకాయలు అయితే మాత్రం ఎంత పెద్దగా అయినా చాలా లేతగా ఉంటున్నాయి, అసలు గింజలు అనేవి ఉండట్లేదు దీంట్లో. అలానే ఇది నిమ్మ చెట్టులో ఉన్న వంగ మొక్క, ఇది సిటీజీ నుంచి తెచ్చుకున్న వంగ మొక్కలు అనమాట. మంచిగా క్రాప్ వస్తుంది. ఇంకా పర్పుల్ చిక్కుడు అటు సైడ్ ఉండేది ఇంతకుముందు, రెగ్యులర్ నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు, మంచి హార్వెస్ట్లు వచ్చేవి. సో అందులో ఒక తీగ అయితే పోయింది, మళ్ళీ విత్తనాలు పెట్టుకున్నాను, అవి కూడా మొలకలు వచ్చేసాయి ఆల్రెడీ. అవి మళ్ళీ రెడీ అయ్యేలోపు ఇక్కడ క్రాప్ తీసుకోవచ్చు. సో ఇలా రెగ్యులర్ ప్రాసెస్ ఎప్పుడు కూడా మనం కొత్త మొక్కలు పెట్టుకుంటూ ఉండాలి. పాత మొక్కలు అయిపోగానే కొత్త మొక్కలు హార్వెస్ట్లకు రెడీ అవుతూ ఉంటాయి. అలానే ఫర్టిలైజర్స్ అనేవి కూడా కంపల్సరీ పదిహేను రోజులకు ఒకసారి, అంటే మనకి ఈ రకరకాల ఆయిల్ కేక్స్ వాటితో ప్రిపేర్ చేసుకుంటాం కదా, అట్లా అంత టైం లేని వాళ్ళు కనీసం ఆవు ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ రెగ్యులర్గా ఇస్తూనే ఉండాలి. పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒక మంచి స్ట్రాంగ్ ఫుడ్ పెడితేనే మనకి హార్వెస్ట్లు అనేవి వస్తాయి. పచ్చిమిరపకాయలు అయితే భలే వస్తున్నాయి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ ఇయర్ దాదాపుగా నేను పచ్చిమిరపకాయలు అనేవి బయట అసలు మార్కెట్లో కొనట్లేదు, చక్కగా కాస్తున్నాయి. అప్పుడప్పుడు కొంచెం పెస్ట్ ఉన్నా మనం పుల్లటి మజ్జిగ, పసుపు, ఇంగువ అవి స్ప్రే చేస్తుంటే అవి బాగానే సర్వైవ్ అవుతున్నాయి. ఇంకా టొమాటోలు కూడా స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ సీడ్స్ వేయాలి, లేదంటే నారైనా తీసుకొచ్చి పెట్టాలి. ఈ టమాటో మొక్కలు అయితే సరిపోవు, చాలా తక్కువగా వస్తుంది అనమాట హార్వెస్ట్. సో ఇది ఈరోజు హార్వెస్ట్ అనమాట. చిన్న హార్వెస్టే కానీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఏం లేవు అనుకుంటున్నాను అనమాట, చూస్తే ఏం కనిపించట్లేదు, కానీ ఈ మాత్రం వచ్చినందుకు చాలా హ్యాపీ. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి ఛానల్లో. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి ఫర్టిలైజర్ వీడియోతో కలుద్దాం. Happy gardening. Thank you.